ఈరోజు అన్నా క్యాంటీన్ మా గుడివాడలో ప్రారంభమవటం చాలా సంతోషంగా ఉంది. చాలామంది పేద ప్రజలకి ఈ అన్న క్యాంటీను 5 రూపాయల భోజనం అనేది చాలామందికి ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో నేను ఒక ఎంప్లాయీని, నేను కూడా ఈ అన్న క్యాంటీన్కి కొంత దానం చేయడానికి కూడా ముందుకు వస్తాను. Thank you, ధన్యవాదాలు.
ఇప్పుడు అంటే ఎవరెవరికి ఉపయోగపడుతుంది అనుకుంటారు? ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ముఖ్యంగా పేద ప్రజలకి చాలా ఉపయోగం అండి. కడుపు నిండా భోజనం చేయాలని ఆశపడే వాళ్ళకి, బయట ఉన్న ఖర్చులకి, ఈరోజున్న ఖర్చులకి వాటికి అన్న క్యాంటీన్ అనేది చాలా ఉపయోగపడుతుందని, ఇది మెచ్చుకోదగ్గ మంచి పథకం అని చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బయటికి వెళ్ళి
ముఖ్యంగా ఇది మొదటి రోజు మా గుడివాడలో ప్రారంభించడం చాలా శుభపరిణామం. మేము కూడా గుడివాడ వాస్తవ్యులం. మా గుడివాడ మన వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో దినదినం అభివృద్ధి చెందుతుందని ఆల్రెడీ అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టారు. అవి డైలీ నిత్యం కొనసాగుతూ ఉన్నాయి. ఆయనే స్వయంగా ప్రతి పనిని పర్యవేక్షిస్తున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు ఎవరు గుడివాడకి మంచి పని చేశారు ఏంటి అనేది. ప్రతి ఒక్కటి ఫ్యూచర్లో గుడివాడ ఎలా ఉండబోతుందో మీకే అర్థమవుతుంది ప్రజలందరికీ.
కానీ మనం ఒకటిగా మనం చూసినట్టు మనకు తెలుస్తుందండి, మొట్టమొదటగా పేదవాడి కడుపు నింపడం ఉద్దేశంగా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు మీకు అందరికీ 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చారు. ఈయనేమో ఈరోజు అన్నా క్యాంటీన్ మొదలుపెట్టారు. ఎట్లా చూస్తారు?
అదే సార్, అన్నగా ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే అప్పుడు కేజీ రూపాయి 2 రూపాయలు బియ్యం పథకం ప్రారంభించారో అదే మంచితనంతో ఇవాళ అన్నా క్యాంటీన్ 5 రూపాయలకి భోజనం ప్రారంభించడం జరిగింది. సో అప్పుడు ఆ మహానుభావుడు తీసుకున్న నిర్ణయానికి స్ఫూర్తిగా ఇప్పుడు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్రారంభించారు. మధ్యలో ఆ పథకం ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ప్రారంభమై కంటిన్యూ అవుతుంది. ఎంతోమందికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది పేద ప్రజలకి.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా పక్కన చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్తే 13 లక్షల కోట్ల రూపాయల పైన అప్పులు చేశాడు. కానీ ఇంకెంత ఉందో తెలియని, ఇంకా తవ్వుతున్నారు, ఇంకెంత ఉందో ఎక్కడ ఉందో కూడా తెలియని పరిస్థితి. చాలా తాకట్లు కూడా పెట్టారు. ఇటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఉందంటారా? ఏ విధంగా చేస్తారు?
గత ప్రభుత్వం విషయాలు మనకు అనవసరం అండి. ఇవాళ ఏదైతే జరుగుతుందో అభివృద్ధి, దాని గురించి ఆలోచిస్తాం. ఆయన ఏ విధంగా అయితే 6 హామీలు ప్రజలకు ఇచ్చారో 6 హామీల్ని అమలు చేయడానికి హార్నెస్లో శ్రమిస్తూనే ఉంటారు. Step by step, one by one implement చేస్తారు ఖచ్చితంగా.
ఆ నాలెడ్జ్ ఆయనకు ఉంది, ఆ నాలెడ్జ్ ఆయనకు ఉందంటారు.
ఆ నాలెడ్జ్ ఆయనకుంది, ఆ శక్తి ఆయనకుంది, ఆ పెట్టుబడి శక్తి ఆయనకుంది.
పెట్టుబడి తీసుకెళ్ళి
ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో మంచి అభివృద్ధిని ఆంధ్రప్రదేశ్ని చూస్తారని ఒక తెలుగువాడిగా, ఒక గుడివాడ వాస్తవుడిగా నేను ఆశిస్తున్నాను.
వాసిగా.
Thank you very much.